వికారాబాద్ జిల్లాలో తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు మున్సిపల్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. మున్సిపల్ అధికారులతో కలిసి శానిటేషన్పై ఎమ్మెల్యే స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. శానిటేషన్ సిబ్బంది హాజరుపై ఎమ్మెల్యే స్వయంగా తనిఖీ చేశారు. పారిశుద్ధ్యంపై సిబ్బందికి ఎమ్మెల్యే దిశానిర్దేశం చేశారు. మళ్లీ వచ్చి పనితీరును గమనిస్తానని, తీరు మార్చుకోని సిబ్బందిపై చర్యలు తప్పవని ఎమ్మెల్యే హెచ్చరించారు. Incharge municipal commissioner R D O Ashok Kumar ఆధ్వర్యంలో సిబ్బందిని ప్రక్షాళన చేసి ఆయా వార్డులో కేటాయించడం జరుగుతుందని, ఆ వార్డులో కేటాయించిన సిబ్బంది పేర్లను, వారి ఫోన్ నంబర్లను స్థానికంగా అందుబాటులో ఉంచడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
మొదటగా ఇక్కడున్న ఆర్డీఓ గారికి, నాతో పాటు వచ్చిన సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మున్సిపల్ అధికారులకు మరియు శానిటేషన్ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి మనం గమనిస్తా ఉన్నాం, మొన్ననే నేను ఈ గల్లీ గల్లీకి ఎమ్మెల్యే కార్యక్రమంని నేను చేయడం అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. నేను ఏదో వస్తున్నప్పుడు ఎట్టికి పని చేసిండ్రు, తర్వాత మళ్ళా అసలు కనిపిస్తూనే లేరు అని చెప్పి తాండూరు ప్రజలు నాకు అదేవిధంగా అధికారులకు అందరికీ కూడా ఫోన్ చేసి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇంతమంది సిబ్బంది ఉన్నాక కూడా తాండూరు పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అందరం కూడా కళ్ళు కళ్ళు చూస్తూ ఉన్నాం. చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఈరోజు తాండూరు మున్సిపాలిటీ ఉంది. కాబట్టి ఈరోజు అసలు ఎంతమంది ఉన్నారు, ఏంది అసలు పరిస్థితి ఏంది మున్సిపాలిటీ అని చెప్పి ఈరోజు ఆకస్మికంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఎవరికో ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ తాండూరు ప్రజల ఆరోగ్యం దృష్ట్యా, తాండూరు పట్టణ పరిశుభ్రత దృష్ట్యా మరి ఈరోజు ఇటువంటి డ్రైవ్ కండక్ట్ చేయాల్సి వచ్చింది. మరి ఇదే విధంగా ఆకస్మిక తనిఖీలు ఇప్పటి నుంచి మరి ఎప్పుడు వస్తామో మాకు కూడా తెలియదు, తప్పకుండా ఇదే విధంగా వస్తాం. మరి ఈరోజు మేము గమనించిన కొన్ని అంశాల గురించి మరి నేను ఇక్కడ చెప్పదలుచుకున్నా. మరి ఇక్కడ ఒక డిసిప్లిన్ అనేది అస్సలు లేదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు మీకు అందరికీ కూడా యూనిఫామ్లు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే యాభై శాతానికి పైన మంది మరి యూనిఫామ్లు వేసుకున్న దాఖలాలు ఇక్కడ కనిపిస్తలేవు. మరి ఎందుకు ఈ విధంగా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేది నేను చెప్తా.